అవతల వాడు సింపతితో ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నాడట. నాకు ఎమ్మెల్యే ఇస్తే ఏదైనా చేస్తానని చెప్పేసి సింపతి వాడుతున్నాడు. ఆడు సింపతితో ఎమ్మెల్యే అయిపోతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు మహాదేవయ్య. ఆ మాటలకి నువ్వు ఎమ్మెల్యే అవ్వడము ఎంత ముఖ్యమో నిన్ను ఎమ్మెల్యే చేయడం కూడా నాకు అంతే ముఖ్యం బాపు అనేది అంటూ ఉంటాడు. నీ కల నెరవేరేలా నేను చేస్తాను కదా, అదే నా కల కూడా అనేది అంటూ ఉంటాడు క్రిష్. ఆ మాటలకి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక నువ్వు నా పక్కనుంటే చాలురా, నేను ఎమ్మెల్యే అయిపోయినట్లే, నువ్వు ఉంటే చాలు అని చెప్పేసి అయితే మహాదేవయ్య అంటూ ఉంటాడు. ఆ మాటలకి క్రిష్ అయితే వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు బాబు అనేది అంటూ ఉంటాడు క్రిష్. ఆ మాటలకి వెళ్ళు, వాడిని బెదిరించు, ఇంకా కాదు పోదు అంటే వాడిని లేపేసి నువ్వు రా అనేది చెప్తూ ఉంటాడు క్రిష్కి మహాదేవయ్య. ఆ మాటలు విన్న సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న క్రిష్కి అయితే సత్య అడ్డుకుంటుంది. నిన్ను వెళ్ళడానికి వీల్లేదు క్రిష్ అనేది అడ్డుకుంటుంది. ఇక అది చూసి క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. మహాదేవయ్య గురించి సత్య క్రిష్కి చెప్పబోతుందా?